శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. మరి ఈ సంచికలో చిట్టి కథల పోటీలో ఏ చిట్టి కథల పోటీలు రాశారో, వాళ్ళకి ఏ బహుమతులు అందాయో చూద్దామా? అన్నట్టు ఈ చిట్టి కథలకి వాళ్ళు పేర్లు పెట్టడం మర్చిపోయారు. మరి ఈ వారం నుంచి చిట్టి కథలకి మనమే పేర్లు పెడదామా? ఆలోచించి కామెంట్ చేయండి. మొదటి కథ. ఒక మహారాజు వద్ద ఉదారుడైన మంత్రి ఉండేవాడు. ఆయన నిరతాన్న ప్రదాత. దేశ దేశాల నుండి బ్రాహ్మణ్యం వచ్చి ఆయన పంక్తిని రోజు భోజనం చేస్తూ ఉండేవారు. వచ్చేవాళ్ళెవరో పోయేవాళ్ళెవరో, ఎవళ్ళు ఎంతకాలం తన ఇంట ఉన్నారో ఆ మంత్రి ఎన్నడూ లెక్క చూసుకోవటం అలవాట్లేదు. ఒక రోజున ఒక బ్రాహ్మడు రెండు పూటల భోజనానికి ఉండిపోవటం వల్ల తరచూ మంత్రి కళ్ళపడటం జరిగింది. మంత్రి, ఏమండి మనది ఎవరు అని అడిగాడు. అందుకు బ్రాహ్మడు, ఎరగరటండి, నేను మీ పైతల్లి కొడుకును కానా అని ఎదురు ప్రశ్న వేశాడు. మంత్రి ఆశ్చర్యపడి, మా అమ్మకు అక్కగారి లేదే, ఈ సంబంధం ఎలా వచ్చింది అనుకుంటూ తనలో తను జిజ్ఞాసపడసాగాడు. అప్పుడు బ్రాహ్మడు చిరునవ్వుతో, అదేమిటలా విస్తుపోతారు? మంత్రి పదవి రాగానే చుట్టరికాలు కూడా మర్చిపోవడం న్యాయమా? సరే, జ్ఞాపకం చేస్తానుండండి. మా అమ్మ మీ అమ్మ అక్క చెల్లెళ్ళు. పెద్ద ఆమె జ్యేష్ఠాదేవి కొడుకుని నేను, ఆమె సోదరైన లక్ష్మీదేవి పుత్రులు మీరు. మీ తల్లి లక్షణాలు మీకు, నా తల్లి లక్షణాలు నాకు పట్టేశాయి. పుట్టడం అంటే వేరువేరుగా పుట్టాం కానీ ఉభయలము ఒక్క కుటుంబానికి చెందిన వాళ్ళమే కదా. వేలు విడిచిన అన్నదమ్ములం గనక నాకేదైనా ఉపకారం చేయండి మరి అంటూ తన స్థితిగతులు వెల్లడించేసరికి బ్రాహ్మడి చమత్కార సంభాషణకు మెచ్చుకొని మంత్రి ఆయనకి మంచి ఉద్యోగం ఇప్పించాడు. నాటి నుంచి బ్రాహ్మడు సుఖంగా ఉంటున్నాడు. ఈ కథను రాసిన వారు కె స్వరాజ్యలక్ష్మి పాకాల. ఈమెకి ఎంబ్రాయిడరీ సెట్ గిఫ్ట్గా ఇచ్చారట. రెండవ కథ. ఒక గొప్ప వర్తకుడు ఉండేవాడు. అతడు ఓడ మీద వర్తకానికి వెళ్ళేవాడు. వెళ్లే ముందు ఇంట్లో అందరినీ, నేను దేశం పోతున్నాను, మీకు ఏమేమి కావాలి అని అడిగేవాడు. ఇలాగే ఒక మారు అడిగి అందరి కోరికలు తెలుసుకున్నాడు. తర్వాత తాను కొత్తగా పెంచుతున్న రామచిలుక వద్దకు వెళ్ళి దాన్ని కూడా అడిగాడు. అప్పుడు ఆ చిలక, ఆ రోజు నీవు నన్ను పట్టిన అడవిలో ఒక పెద్ద రావి చెట్టు ఉంది. ఆ చెట్టు మీద ఇంకా ఎన్నో చిలుకలుంటాయి. నీవు వెళ్ళి వాటితో మీలాంటి చిలుకే నా వద్ద కూడా ఒకటి ఉంది, ఈ మాట మీతో అది చెప్పి రమ్మంది అను. అవి ఏమి జవాబిస్తాయో వచ్చి నాతో చెప్పు, ఇదే నాకు కావలసిన ఉపకారం అని చెప్పింది.
మరునాడే వర్తకుడు ప్రయాణం కట్టాడు. 6 నెలలకు అతని వ్యాపారం పూర్తయింది. తర్వాత చిలుక చెప్పిన అడవిలో పెద్ద రావి చెట్టు వద్దకు వెళ్ళి అక్కడ ఉన్న వేల కొలది చిలుకలతో, ఓ చిలుకల్లారా, మీలాంటి చిలకే నా వద్ద ఉంది. ఈ మాట అది మీతో చెప్పమంది అని అన్నాడు. ఇది వినగానే వాటిలో ఒక చిలక రెపరెపా రెక్కలు కొట్టుకుని కింద పడి చనిపోయింది. తక్కినవన్నీ ఏ జవాబు చెప్పకుండానే ఎగిరిపోయాయి. సరే, వర్తకుడు ఇల్లు చేరుకుని అడవిలో చిలుక చచ్చిన వార్తను తన చిలుకకు చెప్పాడు. వెంటనే ఆ చిలుక కూడా గిలగిలా తన్నుకొని పంజరంలోనే ప్రాణం వదిలింది. అయ్యో అని అనుకుని అతడు పంజరం తలుపులు తెరిచి చిలుకను బయట పారేశాడు. వెంటనే ఆ చిలుక రివ్వున ఎగిరిపోయి ఒక కొమ్మ మీద కూర్చొని, ఓయి వర్తకుడా, swetcha కోరి నేను నీ వద్ద ఉంటున్న వార్త సన్యతో నా వారికి తెలియచేశాను. వాళ్ళు నా మాటను అర్థం చేసుకొని నీ వద్ద నుండి నా విడుదలకు ఈ విధంగా దారి చూపారు అంటూ ఎగిరిపోయింది. వర్తకుడు తెల్లబోయాడు. ఈ కథ రాసిన వారు టిఏ రామప్రకాష్ జట్నీ. ఇతనికి మనీ పర్స్ గిఫ్ట్గా ఇచ్చారట. ఇలాంటి మరెన్నో కథలను వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.